రైతు సోదరులకి నమస్కారం అండి. ఇప్పుడు ఏంటంటే తోటలో ఏంటంటే వర్షం పడి వచ్చేసి తోటలు మొత్తం కూడా అన్ని ఒరిగి ఉన్నాయి అనమాట. అవి ఫస్ట్ ఏంటంటే లేపుకోవాలి. లేపుకున్న తర్వాత వాన సౌడు పోవడం కోసం ఒకసారి నీళ్లు కడితే మన కింద వాటర్ సౌండ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఆల్రెడీ ఇప్పుడు నీళ్ళు కూడా కడుతున్నారు చూడండి ఒకసారి. అటు నీళ్ళు కూడా కడుతున్నారు ఆల్రెడీ. అయితే ఇప్పుడు సౌడు పోవడానికి నీళ్ళు పోవాలి. ఇప్పుడు వచ్చే ప్రాజెక్ట్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ కొమ్మకూలుడు వస్తుంది. కొమ్మకూలుడు గుబ్బ, తర్వాత ఇప్పుడు ఈ వానకి ఏంటంటే పురుగు అనేది విపరీతంగా వచ్చింది, పురుగు అనమాట. ఈ మనకి వచ్చేసి కొమ్మకూలుడు మాత్రమే మందులు ఏం కొట్టుకోవాలంటే క్యాప్టోటప్ కానీ, నాటివో కానీ, కస్టోడియా కానీ, అమిస్టా టాప్ కానీ, ఇతరుల వారికి ఒకసారి అయితే పోదు కొమ్మకులుడు. 1-2 సార్లు మనం స్ప్రే చేసుకోవడం వల్ల ఆ కొమ్మకులుడు అనేది పోద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి సేగమ్మ తోటలో ఉండటం జరిగింది. బత్తుల ఎల్లయ్య గారి తోటలో ఉన్నాం ఇప్పుడు మనం. అయితే ఇది దానికి ఫస్ట్ ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ముడత బాగా వచ్చేసింది, విపరీతం ముడత. తర్వాత గుబ్బలు అక్కడక్కడ వచ్చేసినాయి అనమాట. అంతకుముందు ఆ గుబ్బలు కంట్రోల్ కావడానికి అతనికి వచ్చేసి మనం ఏ మందు ఇచ్చాము ఏందని రైతు మాటలో మనం ఇప్పుడు మాట్లాడదాం. అది కొట్టిన తర్వాత కూడా బాగా నీట్గా వచ్చేసింది అనమాట. దీని తర్వాత ఇప్పుడు ఏంటంటే దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కాపు చెట్టు కూడా బాగా పెరిగింది, హైట్ వచ్చేసింది. ఇప్పుడు కాపు దించుకోవాలి. ఇంకా ఈ నెల కాపు దించుకుంటే మనకి అనేది వర్కౌట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మంత్ మనకి డిసెంబర్ 20 తారీఖు ఒక 40 రోజుల్లో నల్లి వస్తుంది. ఇప్పుడు డిసెంబర్లో నల్లి వచ్చిన తర్వాత మందులు బాగా విపరీతం కొట్టాలి. కాపు కూడా అంతగానో రాదు. ఈ నెలలోనే కాపు అనేది దించుకోవాలి. కాపు దించుకున్నప్పుడు మన దిగుబడి అనేది విపరీతంగా వస్తుంది. దానికి వచ్చేసి మన కాపు బాగా రావడానికి 3D+ అని రైస్ కానీ ఫ్లవర్ జంప్ కానీ ఏదైనా ఒకటి వేసుకుని కొట్టుకోవడం వల్ల పూత అనేది విపరీతంగా వచ్చింది. వచ్చిన పూత కూడా కాయ అయిద్ది అనమాట. దాంట్లో హార్మోన్స్ మందు అనేది ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ ఉంటుంది రిజల్ట్. ఆల్రెడీ 10 సంవత్సరాలు గత 2 సంవత్సరాల నుంచి మన మందులో వాడుతున్నారు ఎల్ఐ గారు. అదంత మాటల్లో మనం విన్నాం ఇప్పుడు ఒకసారి.
అది కొట్టినాకనే క్లారిటీ అయింది అన్న.
అది కొట్టిన తర్వాత క్లారిటీ ఉంది. అంతకుముందు ఎలా ఉందండి?
నల్లి అని కొద్దిగా ముడత ముడతగా కొద్దిగా గుబ్బలు వస్తున్నాయి అన్న.
అంతకుముందు ఎలా ఉన్నాయి?
గుబ్బలు అది కొద్దిగా ముడత ముడతగా ఉంటే ఇది కొట్టినాక నైట్ పోరాను. అది కొట్టినాక చిట్టాకే అన్న, చిట్టాకే
ఆకు చిట్టాకు వచ్చిందా? చిట్టాకు వచ్చిందా? ఓకే. నైట్రో పవర్ సురక్ష కొట్టారు మీరు.
సురక్ష కొట్టిన, అది కొట్టినాకనే కొద్దిగా తేటగా అయింది అన్న, ఇచ్చి తీసినట్టు.
కొంచెం ఇంతకుముందు కొట్టావు గతంలో నువ్వు, ఎలా ఉంది రిజల్ట్?
బాగుంది అన్న.
బాగుందా?
సరి కొట్టాలి నెక్స్ట్ ఇక పురుగు గిట్ట పోవటానికి.
ఇది జయలక్ష్మి వెరైటీ అండి. ఇది మనం ఇచ్చింది చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. చెట్టు కూడా చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. ఇది రెండు మొక్కలు చూడండి, ఆల్రెడీ మన కాపు కూడా పడుతుంది. ఈ వెరైటీ గుబురుగా వచ్చింది, చెట్టు కూడా చాలా బాగుంది అనమాట.
ఏంది?
లైట్ వచ్చింది పోయింది, ముదురు పోలేదు, పురుగు.
ఎలా ఉందండి అది?
అది కొట్టాక బాగుంది, అది కొట్టాక బాగుంది. లైట్ వచ్చిన గొబ్బ పోయింది, ముదురు పోలేదు, పురుగు పోయింది, బాగుంది రిజల్ట్. ఒకసారి కొట్టచ్చు.
3D plus మందు కొట్టడం వల్ల ఇలా వచ్చిందండి. మంచి గ్రోతింగు చిట్టాలతో వచ్చింది, బ్రాంచెస్ వచ్చినాయి, ఫ్లవరింగ్ కూడా కింద ముడత పై ముడత పురుగు దోమ నల్లిపోయి నీట్గా ఫ్లవరింగ్ కూడా వస్తుంది అనమాట. ఇది ఒక ప్రతి ఒక్కళ్ళు కొట్టుకోవచ్చు. ఈ రైతు కొట్టిండు ఆల్రెడీ. కాపు అనేది దిగిద్ది 5-6 రోజుల్లో. సునీల్ గారు రైతు తోటలో ఉండటం జరిగిందనమాట. ఆయన ఆల్రెడీ లైట్ గుబ్బలు అక్కడ ఉన్నాయంటే 3D plus అని నైట్రో పవర్ కొట్టిండు. ఈ విధంగా వచ్చింది తోట. దాంట్లో తిరిగి చూడటం జరిగింది. మిగతా వాళ్ళు కూడా కొట్టుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది 3D plus అనేది. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇప్పుడు కాపు దించుకోవాలి. ఈ టైం వచ్చిన హైట్ వచ్చినప్పుడు కాపు ఖచ్చితంగా దించుకోవాలన్నమాట. దించుకున్నప్పుడు దిగుబడి వస్తుంది మనకి. నేను వీడియో కూడా చెప్పాను. అది ఇది వచ్చేసి ఫస్ట్ చూసిన రైతు అనమాట తోట ఇది. ఫస్ట్ నీళ్ళు మన బత్తుల ఎల్లయ్య గారి తోట ఇది. ఇందాకడతో 3D plus అనేది సునీల్ గారి తోట అది. ఇది బత్తుల ఎల్లయ్య గారి తోట అండి. అంతకుముందు కూడా ఈ తోట లేకలేదు, ఈగుందనమాట. ఈగున్నప్పుడు మనం ఏం చేసామంటే దీనికి సురక్ష అని నైట్రో పవర్ అని ఇవ్వడం జరిగింది. కింద అనేది కూడా మన చెట్టు పెరుగుదలకి హిమరిచ్ అని మందు ఇచ్చాము. అది వచ్చేసి యూరియా కట్టలు కలుపుకొని చల్లిండు.
సినిమా తీయాలి.
ఇప్పుడు చల్లి ఆయన కొట్టి వచ్చేసి 10 రోజులు అవుతుంది. ఎలా ఉందో రిజల్ట్ అని చెప్పేసి వచ్చి చూసుకోవడం జరిగింది, వీడియో తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, త్వరగా షేర్ చేయండి. Thank you.